హాయ్ సన్నీ సింగర్ కిషోర్ బాబు. నేను వాళ్ళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు i7 6th generation equal to AMD systems అండి. i7 6th 1 GB graphic card ఉంటుంది. 1 GB graphic card, 8 GB RAM, 250 SSD. ఈ సిస్టమ్ అయితే నేను ఇది ఆల్రెడీ అందరికీ పనిచేస్తే, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ ఏదైనా సరే ఎవరైనా కానీ గ్రాఫిక్ కార్డు వాడుకోవచ్చు. DDR4 system, graphic card system. ఇది 1 GB graphic కార్డుతో సిస్టమ్ అండి. ఇది A12 series. A12 అంటే i7 6th generation, 8 GB RAM, 2 SSD. ఈ సిస్టమ్ అయితే మనము 8,000 రూపీస్ సేల్ చేస్తాం. 8,000 రూపీస్. దీంట్లో వారంటీస్ మెన్షన్ చేస్తున్నామండి. 6 months total warranty, ఎస్ఎస్డికి 3 years warranty, ర్యామ్కి 1 year warranty వస్తుందండి. దీనికి టోటల్ బాడీకి 6 months warranty, burning, physical damage no వారంటీతో sale చేస్తున్నాం. మీకు కావాలన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. మా అడ్రస్ అయితే TR computers and services, shop number 13, Annapurna block, Ameerpet. మా లొకేషన్ ఏవేం సత్యం దగ్గర పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన తర్వాత అన్నపూర్ణ బ్లాక్, షాప్ నెంబర్ 13 అండి. ఇది మా గూగుల్ లొకేషన్లో సెర్చ్ చేసినప్పుడు TR computers అని సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ చూపిస్తే ర్యాపిడో, ఊబర్ కానీ పోర్టర్ కానీ ఏదైనా సరే మీకు లొకేషన్ సెండ్ చేసి, లోకల్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా ఓన్ వెహికల్ కానీ క్లిక్ చేస్తే మీకు గూగుల్ సెర్చ్ చేస్తే మాకు లొకేషన్ కనిపిస్తుంది. ఇదైతే క్వాంటిటీ అయితే మినిమం ఒక 40 నెంబర్స్ క్వాంటిటీ ఉన్నాయి. ఇది అందరికీ పనికి వచ్చే క్వాంటిటీ, అందరికీ పనికి వచ్చే మల్టీమీడియా గేమింగ్ కానీ నెక్స్ట్ మల్టీ యూట్యూబర్స్కి పనిచేస్తే క్వాంటిటీ కూడా ఓన్లీ 40 నెంబర్స్ అవైలబుల్. మీకు కావాలన్నప్పుడు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.